దీనికి ముందు వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, స్టోర్లో ఫ్లోర్ మ్యాట్ అయితే చేంజ్ చేపిస్తున్నాను అని చెప్పి. మాల్ వాళ్ళు 9:30 ఆ టైంకి పర్మిషన్ ఇచ్చారు. కానీ వర్క్ చేయడానికి వచ్చే వాళ్ళు మాత్రం 11కి ఆ టైంకి వస్తామని కాల్ చేశారు. లేదంటే ఇంకెప్పుడైనా వస్తామన్నారు. కాదండి, ఈ రోజు వర్క్ అంతా ఫినిష్ అయిపోవాలని చెప్తే సరే ఏదో టైంలో వస్తామని చెప్పారు. సరే వాళ్ళు వచ్చేసరికి మనం మొత్తం ఖాళీ చేసి పెడితే వాళ్ళు వచ్చి వర్క్ చేసి తొందరగా వెళ్తారు కదా అని చెప్పి వాళ్ళు వచ్చేసరికి మొత్తం అన్నీ కూడా బయట పెట్టేసి ఖాళీ చేసా. స్టాక్ అంతా కవర్స్లో వేసేసి మంచిగా ప్యాక్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా అప్పటికే స్టోర్స్ మొత్తం చాలా వరకు క్లోజ్ చేస్తారు. ఇంకా ఆ టైంలో నేను ఒక్కదానే ఉన్న, హస్బెండ్ కూడా ఇంకా అప్పటికి రాలేదనమాట. ఈ లోపు తను వర్క్ చేయడానికి వచ్చాడు. తను రాగానే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఎందుకంటే నేను మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను కాబట్టి ఫాస్ట్గా వర్క్ అనేది అయిపోయింది. మేము కొత్తగా వేసిన ఫ్లోర్ మ్యాట్ ఎట్లా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఫ్లోర్ మ్యాట్ వేసిన తర్వాత నాకు చాలా ఆకలేసింది. అసలు నేను ఏమి తినలా, ఎప్పుడో ఆఫ్టర్నూన్ తిన్నానమాట. ఇంకా సరే అని చెప్పి ఫుడ్ కోర్ట్కి వెళ్ళి టిఫిన్ తీసుకున్నాను. బిర్యానీ కూడా వద్దు అనుకొని టిఫిన్ తీసుకుందామని టిఫిన్కి వెళ్తే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఆ టిఫిన్ నోట్లో పెట్టుకోవాలంటేనే అసలు ఇష్టపడలేదు. అంత వరస్ట్గా ఉంది టిఫిన్. ఫస్ట్ టైం అనమాట తీసుకెళ్ళినట్టుగా పాడేశాను. అస్సలు నచ్చలేదు నాకైతే. నేను తీసుకున్నవి అలా ఉన్నాయో, అందరికీ తింటున్నారు అక్కడ వాళ్ళకి కూడా అలాగే ఉన్నాయో నాకైతే ఏం అర్థం కాల. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ముందైతే జాను లెగిస్తే మళ్ళీ ఏడుస్తుంది అని చెప్పి జాను కోసం పాలు అవి కాస్తున్నా. జాను అత్తయ్య వాళ్ళ దగ్గర పడుకుని పోయిందనమాట. మేము వెళ్ళి జానుని కిందకి తీసుకొచ్చాం. ఇంకా ఈ వీడియో అంతే. Bye bye.